శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. మనిషి కుక్కలకు రొట్టెను తినిపించడం ద్వారా కలిగే ఎనిమిది ప్రయోజనాలను తెలుసుకున్నట్లయితే వారికి ఎప్పుడూ కూడా కష్టాలు కలగవు, వారికి ఎప్పుడూ కూడా దుఃఖాలు కలగవు. పూర్వం ఒకసారి ఒక గురువు వద్దకు ఒక శిష్యుడు వచ్చి, గురుదేవా, నా మనసులో ఒక సందేహం ఉంది. గురుదేవా, అందరూ కుక్కలకు రొట్టెలను తినిపిస్తూ ఉంటారు. అలా రొట్టెలను తినిపించినందుకు మానవులకు ఎలాంటి ప్రయోజనం కలుగుతుంది అంటూ అడుగుతాడు. అప్పుడు ఆ గురువు, నాయనా, కుక్కలకు రొట్టెలను తినిపించడం ద్వారా ఒక్కటి కాదు ఎనిమిది ప్రయోజనాలు కలుగుతాయి. ఆ ఎనిమిది ప్రయోజనాల గురించి మానవులు తెలుసుకున్నట్లయితే వారి జన్మ ధన్యమైపోతుంది. జీవితంలో ఎక్కువగా వారు సుఖాలను అనుభవిస్తారు. దీనికి సంబంధించిన ఒక చిన్న కథని చెప్తాను, జాగ్రత్తగా విను. ఈ కథలో కుక్కలకు రొట్టెలను తినిపించడం వలన కలిగే ఎనిమిది ప్రయోజనాలను చెప్తాను. ఈ కథ ప్రతి ఒక్కరిని కూడా ఆలోచింపచేస్తోంది. పూర్వము ఒక ఊరిలో ఒక నల్ల కుక్క ఉండేది. అది చాలా అమాయకమైన కుక్క. అది ప్రతిరోజు కూడా ఊరిలో ఉన్న అందరి ఇంటి ముందుకు వెళ్ళి ఆకలితో దీనంగా చూస్తూ నిలబడేది. కానీ దానికి ఎవ్వరూ కూడా ఒక్క రొట్టె ముక్క కూడా పెట్టలేదు. ఇక విపరీతమైన ఆకలితో అటూ ఇటూ తిరుగుతూ ఉంది. అలా తిరుగుతూ తిరుగుతూ నగరం బయట ఉన్న ఆశ్రమానికి చేరుకుంది. అక్కడ ఒక సాధువు కూర్చుని ఉండడం చూసి ఆయన వద్దకు వెళ్ళి కూర్చుంది. మహాత్ముడైన ఆ సాధువు దీనంగా ఉన్న ఆ కుక్కను చూసి, ఏం జరిగింది? నువ్వు ఊరిని విడిచి ఇటు వచ్చావు. ఇక్కడ నీకు ఏం ఆహారం దొరుకుతుంది? ఎందుకంత బాధపడుతున్నావు అంటూ అడుగుతాడు. ఆ సాధువు తనను ప్రేమగా అడగడంతో ఇక తన మనసులోని బాధను ఆపుకోలేక ఆ సాధువుతో ఇలా అంటోంది, మహాత్మా, మీరు మహాజ్ఞానులు. మీరు సకల జీవులపైన ప్రేమను చూపిస్తారు. నా బాధను మీరు అర్థం చేసుకుంటారని మిక్కిలి ఆకలితో మీ వద్దకు వచ్చాను అని అంటుంది. అప్పుడు ఆ సాధువు దానికి ఒక రొట్టెని ఇస్తూ, అంత పెద్ద ఊరిలో నీకు తినడానికి ఒక రొట్టె కూడా ఎవ్వరు ఇవ్వలేదా అంటూ అడుగుతాడు. అప్పుడు ఆ కుక్క ఏడుస్తూ, మహాత్మా, ఏమని చెప్పమంటారు మా కుక్కల బాధలను? మహాత్మా, మా జీవితమే దురదృష్టకరమైన జీవితము. మాకు ఏ ఇల్లు కూడా ఏ ఆశ్రయము కూడా ఇవ్వదు. సంపాదించుకుని తినడం మాకు చేత కాదు. మాకు బట్టలు వేసుకోవడం తెలియదు. అందుకే ఎండాకాలంలో ఎండలో, వానాకాలం వర్షంలో, చలికాలం చలితో వణుకుతూ బిక్కుబిక్కుమంటూ కాలాన్ని గడుపుతాము. మహాత్మా, మాకు చదువుకు సంబంధించిన జ్ఞానం ఉండదు. మాకు మీలాగా మాట్లాడడం రాదు. మా బాధలను ఎవ్వరికీ చెప్పుకోలేము. మేము ఒకవేళ చెప్పినా కూడా మానవులకి మా భాష రాదు. ఇదంతా కూడా మా దౌర్భాగ్యము. కానీ మహాత్మా, మీలాగే మాకు కూడా ఆకలి వేస్తుంది. ఏదైనా గాయం అయితే మాకు కూడా నొప్పి కలుగుతుంది. మాకు మీలాగే ఏడవడం కూడా వస్తుంది. కేవలము ఈ మూడు విషయాలలో మేము మీరు సమానమే మహాత్మా. ఈశ్వరుడు కష్టాలను అనుభవించడానికే మాకు ఈ జన్మను ప్రసాదించాడు. మేము స్వతంత్రంగా జీవించలేము. మేము ఖచ్చితంగా మానవులపై ఆధారపడి జీవించవలసిందే. మానవుడు జన్మించినప్పుడు వారి ఇంట్లో ఒక పండగలాగా జరుపుకుంటారు. మేము జన్మిస్తే ఎవరు సంతోషిస్తారు? నేను పుట్టినప్పుడు నేను పడుకున్న ప్రదేశం చాలా మృదువుగా మెత్తగా ఉంది. ఆ సమయంలో అసలు చలి పెట్టేది కాదు. నేను అప్పుడు అనుకున్నాను, ఇక నాకు ఏదో ఒక గొప్ప ఇంట్లో జన్మ లభించింది అని అనుకున్నాను. నేను కళ్ళు తెరిచి చూస్తే అప్పుడు నాకు అర్థమైంది, నా తల్లి తనకు పుట్టిన ఐదుగురు పిల్లలను గుండెలకు హత్తుకుని పడుకుంది. మేము ఐదుగురం అన్నదమ్ములము. నేను తప్ప మిగతా నలుగురు కూడా ఎర్రగా తెల్లగా ఉన్నారు. కానీ నేను మాత్రమే నల్లగా ఉన్నాను. అందరికన్నా నేనే చిన్నవాడిని. రెండు రోజులకే మా తల్లి మమ్మల్ని ఒంటరిగా వదిలి భోజనం తేవడానికి బయటకు వెళ్ళేది. మాకు పాలు ఇవ్వడానికి ఆమె ఆహారాన్ని తీసుకోవాలి కదా. నా తల్లి ఆహారం కోసము వీధి వీధిన తిరుగుతూ ఉండేది. ఆ ఒక్క తల్లిపై మేము ఐదుగురం ఆధారపడి ఉన్నాము. మా తల్లి ఎంత కష్టపడినా కూడా ఒకరోజు ఆహారం దొరికితే మరొక రోజు ఆహారం దొరికేది కాదు. కానీ మమ్మల్ని మాత్రము చాలా జాగ్రత్తగా కాపాడుకునేది. ఎవ్వరినీ మా వద్దకు రానిచ్చేది కాదు. ఎంతైనా తల్లి ప్రేమ కదా మహాత్మా. మా తల్లి రాత్రంతా మెలకువగా ఉంటూ ఊర్లోకి ఎవరైనా కొత్తవారు వస్తే వారిని వెంబడించేది, అరుస్తూ అందరినీ అప్రమత్తంగా ఉండే విధంగా చూసేది. మా తల్లికి భయపడి పక్క ఊరి కుక్కలు కూడా ఈ ఊర్లోకి వచ్చేవి కావు. ఊర్లోనే కాకుండా ఊర బయట ఉండే పంటలను కూడా జంతువుల బారి నుండి కాపాడేది. అంత మేలు చేస్తున్న మా తల్లికి ఆ ఊరు వాళ్ళు ఆహారం కూడా సరిగ్గా పెట్టేవారు కాదు. ఆహారం కోసం ఆకలిని తట్టుకోలేక ఇంటి ముందుకు వచ్చి అరిస్తే కొంతమంది కర్రలతోనూ నా తల్లిని వెంబడించి కొట్టేవారు. ఇక ఆ రోజు ఆకలితోనే ఉండిపోయేది. మహాత్మా, మీలాగే మాకు కూడా కడుపు ఉంది, మాకు కూడా ఆకలి వేస్తుంది. పైగా మా అమ్మకు తన పిల్లల గురించిన చింత కూడా ఉంది. ఎంత బాధలో ఉన్నా, ఎంత ఏడ్చినా మమ్మల్ని ఎవ్వరూ పట్టించుకునేవారు కాదు. ఇక చివరికి ఆకలిని తట్టుకోలేక ఇంట్లోనికి చొరబడి ఆహారం దొంగతనం చేయవలసి వచ్చేది. ఇక ఆ రోజైనా ఏదో తినడానికి అక్కడ లభిస్తే దానితోనే తను కడుపు నింపుకుని మా కోసం కొద్దిగా పట్టుకుని వచ్చేది. ఒకవేళ దొంగతనం చేస్తూ దొరికిపోతే ప్రజలు కర్రలు పట్టుకుని వెంటపడి మరీ కొట్టేవారు. మా తల్లి నొప్పిని భరించలేక రాత్రంతా కూడా బోరును ఏడ్చేది మహాత్మా. మా తల్లి అంత పెద్ద తప్పు ఏం చేసింది? ఆహారమే కదా దొంగతనం చేసింది. మేం దొంగతనం చేసేది ధనం కోసం కాదు, కేవలము ఒక పూట కడుపు నిండా ఆహారం కోసం మాత్రమే మహాత్మా. ఒకరోజు విపరీతమైన వర్షం వచ్చింది. దానికి తోడు విపరీతమైన చలి. ఇక చలికి వానకి తట్టుకోలేక ఒకే రోజు నా ముగ్గురు అన్నదమ్ములు మరణించారు. చనిపోయిన పిల్లల్ని చూసి నా తల్లి చాలా ఏడ్చింది. కానీ ఆ బాధలను ఏడుపుని ఎవరు పట్టించుకుంటారు? ఎందుకంటే చనిపోయింది మానవులు కాదు కదా మహాత్మా. ఇక మేము ఇద్దరం అన్నదమ్ములమే మిగిలాము. మా అమ్మ ఇద్దరిని బాగానే చూసుకుంటుంది. మేము మా అమ్మ వెనకాలే తిరిగేవాళ్లము. ఒకరోజు ఊళ్ళో ఒక పెద్ద వ్యాపారి ఇంట్లో గొప్పగా విందు జరిగింది. రకరకాల వంటలను చేస్తూ ఉన్నారు. వ్యాపారి ఇంటికి చాలా మంది చుట్టాలు వస్తున్నారు. అక్కడ ఏమైనా తినడానికి దొరుకుతుందేమోనని మా అమ్మ ఆ చుట్టుపక్కలే తిరుగుతూ ఉంది. కానీ అక్కడ ఉన్నవారు మా అమ్మను చూడగానే వెళ్ళగొడుతున్నారు. అంత పెద్ద మొత్తంలో వంటలు వండినా ఒక్క ముద్ద కుక్కకు పెడదామనే దయ కూడా ఎవ్వరికీ రావడం లేదు. ఒక్క రొట్టి ఇస్తే వారికి ఏం నష్టం కలుగుతుంది? నా తల్లి ఆశగా దూరం నుండి అటువైపే చూస్తూ ఉంది. ఇక అందరూ వాకిట్లో భోజనాలు తినడానికి కూర్చున్నాడు. ఆహారం వడ్డిస్తున్న వ్యక్తి ఆహారం తేవడానికి వంటశాలలోనికి వెళ్ళినప్పుడు ఇక ఆకలిని తట్టుకోలేక నా తల్లి మెల్లిగా చప్పుడు కాకుండా అతని వెంటే వంటశాలలోనికి వెళ్ళింది. అలా వెళుతున్నప్పుడు మరొక వ్యక్తి మా అమ్మను చూసి కుక్క కుక్క అంటూ గట్టిగా అరిచాడు. ఇక అందరూ నా తల్లి వెంట పడ్డారు. కంగారు పడిన మా అమ్మ అక్కడ నుండి పరిగెత్తుకుంటూ బయటకు వెళ్ళి ద్వారం వద్ద కొంతమంది కర్రలు పట్టుకుని నిలబడి ఉన్నారు. ఇక అక్కడ నుండి ఎలా తప్పించుకోవాలో అర్థం కావడం లేదు. ఇక వేరే దారి లేక తొందరపాటుతో భోజనం చేయడానికి కూర్చున్న వారి మీద నుండి దూకేసింది. ఇక భోజనం చేస్తున్న వారందరూ కూడా లేచి నుంచుని, ఛీ, ఈ కుక్క భోజనం పై నుండి దూకేసింది, ఇక ఈ భోజనం తినడానికి పనికిరాదు, భోజనం అంతా వ్యర్థమైపోయింది అని అంటారు. ఆ వ్యాపారికి చాలా కోపం వచ్చింది. ఇక కొంతమంది మాత్రము భోజనం ఎందుకు వ్యర్థమైంది, ఆ కుక్క భోజనాన్ని ఎంగిలి చెయ్యలేదు కదా, కేవలము పైనుండి దూకింది. అంతెందుకు, నగరంలో కుక్కలను ఇంట్లో చాలా ప్రేమగా పెంచుకుంటూ ఉంటారు. వారికి ఆహారాన్ని కూడా చేతితో తినిపిస్తారు. అందులో ఏమీ తప్పులేదు, భోజనం వ్యర్థం కాలేదు, దానిని తినవచ్చు అని అంటాడు. కానీ మరొకొ మరికొంతమంది మాత్రము లేదు లేదు, ఈ భోజనం తినడానికి ఏ మాత్రము పనికిరాదు, మేము దీనిని తినలేము అని అంటారు. ఇక భోజనం మొత్తము కూడా పేదవారికి పంచేశారు. కొంత ఆహారాన్ని బయట పారేశారు. ఇక పారేసిన ఆహారాన్ని నా తల్లి కడుపు నిండా తిన్నది. అలాంటి భోజనము తన జీవితంలో ఎప్పుడూ తినలేదు. ఇక కడుపు నిండా తిని అక్కడే హాయిగా పడుకుంది. కానీ ఒక పెద్ద ప్రమాదం జరగబోతుంది అని నా తల్లికి ఏమాత్రమూ కూడా తెలియదు. విందుని ఏర్పాటు చేసిన ఆ వ్యాపారి ఒక పెద్ద కర్రను పట్టుకువచ్చి ఆహారమంతా పాడు చేశావు అంటూ విపరీతంగా కొట్టడం మొదలుపెట్టాడు. నా తల్లి ఏడుపులు ఊరంతా వినిపిస్తున్నాయి. నొప్పి వల్ల అక్కడ నుండి పరిగెత్తలేకపోయింది. విపరీతమైన నొప్పి కలుగుతోంది నా తల్లికి. అంత ఏడుస్తున్నా అతను కొట్టడం మాత్రమూ ఆపడం లేదు. అతనికి ఇంత కూడా మా అమ్మపై దయ కలగడం లేదు. అప్పటికే కొంతమంది వచ్చి, చూడు ఈ కుక్కను వదిలే, నీ కోపాన్ని తగ్గించుకో, ఆకలి వల్ల మానవుని బుద్ధి కూడా నశిస్తుంది, ఆ సమయంలో మానవుడు కూడా తప్పు చేస్తాడు, అలాంటిది అది మూగజీవి, దానికి మంచి చెడు ఏం తెలుస్తుంది, దానిని నువ్వు కొట్టి బాధ పెట్టినా నీకు ఏం ప్రయోజనం కలుగుతుంది, జరగవలసిందేదో జరిగిపోయింది అని చెప్పారు. ఇక అందరూ చెప్పడంతో మా అమ్మను కొట్టడం ఆపేశాడు. ఇక మిక్కిలి బాధతో నొప్పితో మా వద్దకు వచ్చి జరిగిందంతా మాకు వివరించి చెప్పింది. అప్పుడు మాకు అనిపించింది, ఆ భగవంతుడు మాకు ఇన్ని కష్టాలను ఎందుకు ఇచ్చాడు? మేము పోయిన జన్మలో ఎలాంటి పాపాలను చేశామో అందుకే ఈ జన్మలో కుక్కలాగా జన్మించి కర్మ ఫలితాలను అనుభవిస్తున్నాము అని అనుకున్నాము. మహాత్మా, ఇలాంటి సంఘటన ఇంకొకటి కూడా జరిగింది. ఒక రోజున ఒక బ్రాహ్మణుడు తీర్థయాత్రలు చేస్తూ దారిలో వెళుతూ వెళుతూ ఊరు బయట ఉన్న చెట్టు కింద వంట చేసుకోవడానికి ఆగాడు. వంట చేయడానికి అంతా సిద్ధం చేసుకున్నాడు. రొట్టెలు చేసుకోవడానికి పిండిని తడిపి నీటి కోసం పక్కనే ఉన్న బావి దగ్గరకు వెళ్ళాడు. అటుగా వెళ్ళిన మా అమ్మకు అక్కడ కలిపిన పిండి కనిపించింది. అటూ ఇటూ చూసింది, ఎవ్వరూ కనిపించలేదు. ఎవరో వదిలేసి వెళ్ళినట్లుగా ఉన్నారు అని భావించి ఆ పిండిని తినడం మొదలుపెట్టింది. అటు బ్రాహ్మణుడు తిరిగి వస్తూ కుక్కను పిండి తినడం చూసి చాలా బాధపడతాడు. ఎందుకంటే అతను కూడా రెండు రోజుల నుండి ఉపవాసమే ఉన్నాడు. అతనికి కూడా విపరీతమైన ఆకలి వేస్తుంది. అప్పుడే ఇద్దరు వ్యక్తులు వచ్చి, అయ్యో, నీ ఆహారాన్ని కూడా ఈ కుక్క తినేసిందా? ఈ కుక్క మొన్న కూడా ఊర్లోని వ్యాపారి ఆహారాన్ని కూడా మొత్తము పాడు చేసింది అని అంటాడు. అప్పుడు ఆ బ్రాహ్మణుడు, అయ్యో, ఈ కుక్క నా ఆహారం కోసం కాచుకుని కూర్చున్నట్లుగా ఉంది, నేను అటు వెళ్ళగానే అదును చూసి నా పిండినంతా తినేసింది అంటూ ఆ వెనక ముందు ఏమీ ఆలోచించకుండా ఒక కర్ర తీసుకుని విపరీతంగా కొడుతూ ఉన్నాడు. దానితో మా అమ్మ కాలు విరిగిపోయింది. ఇక మా అమ్మ ఆ పిండిని సరిగ్గా తినలేదు, కానీ దెబ్బలు మాత్రము పూర్తిగా తిన్నది. ఇలా నెల రోజులు మా అమ్మ కుంటుకుంటూ తిరిగింది. ఈ మానవుడు ఎంత స్వార్థపరుడో మాకు ఆ రోజు అర్థమైంది. మేము మానవులకి ఎంతో సహాయం చేస్తాము, అయినా కూడా మానవుడు మమ్మల్ని అర్థం చేసుకోవడం లేదు. ఎంత జరిగినా ఏం జరిగినా మేము ఆ మానవులపై ఆధారపడి బతకవలసిందే. అంతకు మించి మాకు వేరే దారి లేనే లేదు. మేము మానవుల ఇంటికి కాపలాగా ఉంటాము.
వారికి ఎన్నో రకాలుగా సేవలు చేస్తాము. అయినా మమ్మల్ని మానవులు గుర్తించడం లేదు. అయినా మా జీవితము కష్టాలతో నిండి ఉంటుంది అంటూ ఏడుస్తూ తన బాధలను చెప్పింది. ఆ కుక్క ఈ కథను ముగించిన తరువాత ఆ గురువు, నాయనా, ఈ కథను జాగ్రత్తగా విన్నావు కదా, కుక్కల వలన మానవులకి ఎన్ని ప్రయోజనాలు ఉన్నావో తెలుసుకున్నావు కదా. ఇప్పుడు కుక్కలకు రొట్టెలను తినిపించడం ద్వారా మానవులకు కలిగే ముఖ్యమైన ఎనిమిది ప్రయోజనాలను చెప్తాను, జాగ్రత్తగా విను. అందులో మొదటిది, కుక్కలకు రొట్టెను పెట్టడం వలన మనపై ఉన్న శనిదేవుడు ప్రభావం తగ్గిపోతుంది. ఎందుకంటే శని ప్రభావం మనపై ఎక్కువగా ఉంటే ఆ ఇల్లు ఎప్పటికీ కూడా వృద్ధి చెందదు, అత్యంత దారిద్రాన్ని అనుభవిస్తారు. దీని నుండి తప్పించుకోవడానికి ఒక రొట్టెను కుక్కకు తినిపిస్తే శని ప్రభావం తగ్గి ఆ ఇంట్లో సుఖ సంతోషాలు కలుగుతాయి. ఇక రెండవది, కుక్కకి రొట్టెలను తినిపించడం ద్వారా ఆ ఇంట్లో ఎప్పటి నుండో జరగకుండా ఆగిపోయిన శుభకార్యాలు జరుగుతాయి. వివాహం కాని వారికి తొందరగా వివాహం జరుగుతుంది. సంతానం కోసం ఎదురు చూసేవారికి సంతానం కలగవచ్చు. ఇక మూడవది, కుక్కలకి ఆహారాన్ని పెట్టడం వలన లక్ష్మీదేవి చూపు మనపైన ఉంటుంది. లక్ష్మీదేవి ప్రసన్నమైతే వారి ఇంట్లో ఆర్థిక వృద్ధి జరుగుతుంది. ఇక నాలుగవది, అప్పుల బాధలు ఉండవు. ఎప్పటి నుండో ఉన్న అప్పులు కూడా తీరిపోయి ఆర్థికంగా బాగా స్థిరపడతారు. ఐదవది, కుక్కలకు ఉదయము సాయంత్రము కొద్దిగా ఆహారాన్ని పెట్టడం వలన వ్యాపారంలో నష్టం రాకుండా ఉంటుంది, వ్యాపారంలో వృద్ధి కలుగుతుంది. ఇక ఆరవది, కుక్కలకి ఆహారాన్ని పెట్టడం వలన ఆయుష్ పెరుగుతుంది, ఆరోగ్య సమస్యలు ఎక్కువగా రావు. ఇక ఏడవ విషయము, కుక్కలకు రొట్టెలను పెట్టడం వలన చేయాలి అనుకుంటున్న పనులు విజయవంతంగా పూర్తి అవుతాయి. మన మనసులో ఎప్పుడూ కూడా మంచి ఆలోచనలే వస్తాయి. ఇక చివరిది, మూగజీవులకు ఆహారాన్ని పెట్టడం వలన భగవంతుని దృష్టి మనపై పడుతుంది. ఎందుకంటే భగవంతుడికి సమస్త ప్రాణులపై కూడా దయ ఉంటుంది. అందుకే మూగజీవాలకు ఆహారం పెట్టిన వారిని ఆ భగవంతుడు ఎల్లప్పుడూ కూడా రక్షిస్తూ ఉంటాడు. వారికి ఏ కష్టాలు రాకుండా చూసుకుంటాడు. అంతేకాదు, మూగ జీవులకు ఆహారాన్ని పెట్టడం వలన మనం తెలిసి తెలియక చేసిన ఎన్నో పాపాలు ప్రాయశ్చిత్తం అయిపోతాయి. చేసిన పుణ్యం మాత్రము ఊరికే పోదు, అది ఏదో ఒక రూపంలో ఖచ్చితంగా మన వద్దకు చేరుకుంటుంది. అలాగే అమాయకమైన కుక్కలను ఎవరైతే కొడతారో, బాధ పెడతారో వాళ్ళు జీవితంలో చాలా కష్టాలను అనుభవిస్తారు. మనకి కుక్కల వల్ల ఏదైనా హాని జరిగినా దానిని ఏమీ అనకూడదు. ఎందుకంటే కుక్కలు మన ఇంటి ముందు ఏడిస్తే దానిని అపశకునంగా భావిస్తారు. గాయాలైన కుక్కలకు ఎవరైతే సహాయం చేసి వైద్యం చేయిస్తారో అలాంటి వారిపై అశ్వినీ దేవతలు ప్రసన్నమవుతారు. ఇక వారికి జీవితంలో ఎలాంటి ఆరోగ్య సమస్యలు కూడా రావు అంటూ ఆ శిష్యునికి వివరించి చెబుతాడు ఆ గురువు.
చూశారు కదా, మూగ జీవాలపై ప్రేమను చూపించడము మానవ ధర్మము. మనకి హాని చెయ్యాలి అనుకోవడము కుక్క లక్ష్యం కాదు. దానికి ఏ ఆహారము దొరకక ఇక ఎక్కడ ఆకలితో చనిపోతానేమో అనే భయంతోనే మానవులపై దాడి చేస్తాయి. పూర్వం మన ఇళ్లల్లో కుక్కలను తమలో ఒకరిగా భావించేవారు. ప్రతిరోజు కూడా వాటికి ఖచ్చితంగా కడుపు నిండా ఆహారాన్ని పెట్టేవారు. అలా అవి చచ్చేంత వరకు ఆ ఇంటి ముందే ఉండేవి. ఇప్పుడు వాటిని సరిగ్గా ఎవ్వరూ పట్టించుకోవడం లేదు, వాటికి ఆహారాన్ని పెట్టడం లేదు. పూర్వం కుటుంబాలు కూడా చాలా పెద్దవి. వాళ్ళందరూ తినగా ఖచ్చితంగా ఆహారం మిగిలేది. ఆ ఆహారాన్ని కుక్కలకు వేసేవారు. ఇప్పుడు కుటుంబాలు చిన్నవిగా మారిపోయాయి, ప్రేమలు తగ్గిపోయాయి, ఆహారము తగ్గిపోయింది. ఇక కుక్కలను ఎవ్వరూ పట్టించుకోవడం లేదు. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. వీడియో నచ్చినట్లయితే మన viraat mantra ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని తప్పక కామెంట్ చేయండి.